మహిమ కలుగునుగాక. చేరువచ్చిన దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. బాగున్నారు అందరూ? దేవుని కృపలో మనమందరము బాగున్నాము. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో ఆరాధించుటలో మనమందరము దేవుని మందిరములోనికి పిలువబడ్డాము. ఆయన ఆవరణములోనికి ఆరాధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ తీసుకొని వచ్చాడు. ఆమేన్. అందుబట్టి పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు చెప్పండి. నా ఆత్మ, నా పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. నాకు నువ్వు తోడుగా ఉన్నందుకు ఎల్లప్పుడూ నీకు వందనములు. నా హృదయమును వింటున్నావు, నా అంతరంగమును వింటున్నావు, నీకు వందనాలు. ఆమేన్. సో పరిశుద్ధాత్మను ప్రక్కన పెట్టుకొని మన హృదయములో ఆటలు ఆడకూడదండి. మన హృదయములో అనేకమైన ఆలోచనలు మనలో నిర్వర్తించకూడదు. పరిశుద్ధాత్మ నీకు సహాయకుడిగా దేవుడు పంపించాడు. నీ ప్రక్కనే ఉన్నాడు, నీ హృదయములో ఉన్నాడు ఒక భాగములో. అయితే మనకు భయము లేకుండా పరిశుద్ధాత్మని ఇక్కడే పెట్టుకొని దాని పక్కనే హృదయాలలో ఏమేమో ఆలోచనలు చేస్తూ ఉంటాం. మనము దేవుని నుండి సహాయకుడిని రప్పించుకున్నాము. అయితే ఆ సహాయకుడికి అనుకూలంగా మనం ఆలోచన చేయాలి. నీ ఆలోచన పరిశుద్ధాత్మ దేవునికి నచ్చాలి. హల్లెలూయా. అందుకే అపొస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మీకు ఇవ్వబడిన పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దండి, ఏడిపియద్దండి, బాధ పెట్టద్దండి. చూసారా ఎంత మంచి వాక్యం అండి. పరిశుద్ధాత్మ ప్రక్కనే ఉంటాడు. మనము ఆయనకు వ్యతిరేకంగా చేసినప్పుడు ఆయన ఏమవుతాడండి? బాధపడతాడు, కృంగిపోతాడు, ఏడుస్తుంటాడు, కన్నీళ్లు పెడుతుంటాడు. నా ప్రభువు నా బిడ్డ కొరకు పంపించాడు, నా కుమారుడు కొరకు పంపించాడు, నా బిడ్డల కొరకు నన్ను పంపించాడు, అయితే నా బిడ్డలు నన్ను బాధ పెడుతున్నారే అని లోపల లోపల మనోవేదనతో ఏడుస్తూ ఉంటాడు. ఆ మాటలను మనకు తెలియచేయడానికి పరిశుద్ధాత్మ అందరిలో ఉంటాడు కాబట్టి తన దైవజనుల ద్వారాగా తన బాధను వ్యక్తపరుస్తాడు. తన దేవుని సేవకుల ద్వారాగా, వాక్యము ద్వారాగా ఆయన మనతో మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, నేను నీలోనే ఉన్నాను, అయితే నీవు నన్ను దుఃఖపరచుచున్నావు బిడ్డ, నిన్ను నీవు సరిచేసుకో, నేను నీకు తోడుగా ఉన్నాను అని అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుబట్టి ప్రియ సోదరి సోదరుడా, నేను ఆలోచించిన ఆలోచనలు నా ప్రక్కని వారికి ఎవ్వరికి తెలియదులేని మనం అనుకుంటాము. అయితే ప్రభువు తెలియచేస్తాడు. నీ హృదయములో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, నీ హృదయములో ఏమున్నదో, నీ హృదయములోనే పరిశుద్ధాత్మ ఉన్నాడు. అక్కడి నుంచి ఒక కాల్ చేస్తాడు. పరిశుద్ధాత్మ కలిగిన వారు ఇక్కడ నీలో ఉన్నాడు, అక్కడగానే ఆయననే ఉన్నాడు. ఈయనకు తెలిసిన మాటలు ఆయనకు కానీ తెలిసిపోతాయి. హల్లెలూయా. అటువంటి పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు చెప్పండి. ఎందుకంటే ఆయన ఉన్నంత వరకు మీకు క్షేమము, మీ కుటుంబానికి భద్రత, మీ జీవితాలకు ఆశీర్వాదము. హల్లెలూయా. సరే, ఈరోజు మనము పాఠములోనికి వెళ్తూ ఉన్నాము. ప్రభు దినమున ఆయన మరణ పునరుత్థానములో మనమందరము భాగస్థులయ్యాము. ఇప్పుడే అభిషేక్ బ్రదర్ మంచి వాక్యాన్ని అందించాడు. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయములో యేసు ప్రభు మన కొరకు మరణించాడు. ఎందుకు మరణించాడు? ఇప్పుడు మనము పుట్టినప్పటి నుండి వాక్యాలు వింటూ వింటూ మనకేమైపోయిందంటే అలవాటైపోయింది. ఏమోలే మరణించాడు అని మనం అనుకుంటాము, తీసేస్తాం. అయితే మీరు జాగ్రత్తగా గమనించాలి, ఈ లోకములో ఎవరు చెయ్యనిది ఆ ప్రభువు మన కొరకు చేశాడు. ఎందుకు మరణించాడు అంటే మనలను అపవిత్రత నుండి విడిపించి ధన్యులుగా చేయుటకు, పరిశుద్ధులుగా చేయుటకు మన ప్రభువు మనలను విడిపించాడు. ఆమేన్. మన పాపముల నుండి విడిపించాడు, శాపాల నుండి విడిపించాడు, తప్పు మార్గముల నుండి విడిపించాడు. ఇప్పుడు యేసే నేనే మార్గము, జీవము, సత్యము అని అంటున్నాడు. అయితే మనం ఆయన మార్గమును విడిచి పక్క మార్గానికి వెళ్దామా? పరిశుద్ధాత్మ ఈయన్నే ఉన్నాడు, ఆలోచిస్తున్నాడు. నన్ను ఆరాధించే బిడ్డలు నన్ను వదిలి ఎవ్వరును వెంబడించకూడదు. ప్రాణము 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 అని ఎందుకు చూపిస్తున్నాడంటే యేసయ్య ప్రాణము పెట్టినంతగా నిన్ను ప్రేమించాడు. ఇంక ఎవడు ప్రేమించడు నిన్ను. ఈ లోకములో ఎవడైనా నీకు ఏదైనా భరోసా ఇస్తారేమో, యేసు ప్రభు మాత్రమే నీకు తోడు. ఆయనను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దండి. ప్రాణం పెట్టేది ఊరికిన పెట్టాడా? ఎంత అవమానం అండి, ఎంత కొట్టారు, ఎంత తిట్టారు, ఎంత అవమానించబడ్డాడు. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, నన్ను పోలి మీరు నడవండి. యేసు పోలికగా మనము మార్చబడాలి. అంటే ఏమిటి యేసు పోలిక అంటే ఏమిటి?
యేసు ప్రభును తలలో మేకులు అంటే ముళ్ళు కొట్టారు, కాళ్ళు చేతులను కొట్టారు, నలగొట్టారు, క్రష్ చేశారు, బాగా నలగొట్టారు. అయితే యేసు ప్రభు ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు ఏదైనా ఒక్క మాట వాళ్ళని తిరిగి అన్నాడా? యేసు ప్రభును వెంబడించేవారు ఎలాగుండాలంటే, ఎన్ని మాటలు అన్నా, ఎన్ని అవమానాలు వచ్చినా తిరిగి నువ్వు వారిని ఒక్క మాట అనాల్సిన అవసరమే లేదు. నీ ప్రక్కన పరిశుద్ధాత్మ దేవుడున్నాడిడ, ఆయన చూసుకుంటాడు. మనం మైండ్లో ఎలా ఏముండాలంటే, నా ప్రభు ఏమి చేశాడో నేను అదే చేస్తా, అంతే. ఎవరైనా నీ మీద తిరగబడ్డారనుకోండి, ఎవరైనా నిన్ను అవమానపరచారనుకోండి, ఒక్క మాట వారిని తిరిగి అనాల్సిన అవసరం లేదు, కోపపడాల్సిన అవసరం లేదు, గొడవాడాల్సిన అవసరం లేదు, ఎదురు తిరగాల్సిన అవసరం లేదు. ప్రభువు నన్ను పోలి నడవండి అని అన్నాడంటే, ఎందరు నిన్ను ఏమన్నా, ఎంత నిన్ను డీగ్రేడ్ చేసినా దానికి ప్రలోభించబడద్దు, టెన్షన్ తీసుకోవద్దు. చాలామంది టెన్షన్ తీసుకుంటారు కదా, తీసుకొని విమర్శలకు విమర్శలు, మాటకు మాట, ఎదురుకు ఎదురు తిరుగుతూ తిరుగుతూ మన యేసు ప్రభు యొక్క ఆత్మను మనము దుఃఖపరుస్తూ ఉంటాం. అందుకే యేసు ప్రభుని ఎంత ఈడ్చుకుంటూ పోతున్నా ఆయన తిరగబడలేదు, తిరిగి ఒక్క మాట అనలేదు, అందరినీ క్షమించాడు. ఈరోజు ఎటువంటి క్రైస్తవులు కావాలి? ఎదురు తిరిగే క్రైస్తవులు యేసు ప్రభుకు ఇష్టమే కాలేరు. ఎదురు తిరిగే క్రైస్తవులు యేసు వెంటనే ఉంటారు, కానీ ఆయనలాగుండరు. అయితే యేసు ప్రభుకి ఏ క్రైస్తవులు ఇష్టమంటే ఆయన వెంట ఉంటూ ఆయనలాగా ఉండేవారు, బ్రతికేవారే యేసయ్యకి ఇష్టం. ఆమేన్. అందుబట్టి ఈ స్వభావాలను మార్చుకోవాలి మనము. మన ఆత్మీయ జీవితములో ఆత్మీయులు అని ఎందుకు పిలుస్తారు మనల్ని? విశ్వాసులు అని ఎందుకు పిలుస్తారు మనల్ని? అంటే నువ్వు యేసు ప్రభును విశ్వసించి యేసులాగా బ్రతుకుతున్నావని నిన్ను విశ్వాసి అని అంటారు. ఆత్మీయులు అని అంటే అర్థమైంది, లౌకికంగా నువ్వు బ్రతకటం లేదు, ఆత్మ చెప్పినట్లుగా నువ్వు బ్రతుకుతున్నావు. అందుకే నిన్ను ఏమని పిలుస్తారు? ఆత్మీయులు అని పిలుస్తారు. ఆదివారం మన గుంపుగా మనం అందరము కూడుకుంటున్నామంటే ఇది ఆత్మీయ సంఘమా లేక లౌకికమైన కలహాలతో ఉన్న సంఘమా? ఏ సంఘం అండి? ఆత్మీయుల సంఘము. ఇక్కడ ఏముంటుంది? ఆత్మతో నడిచేవారు ఉంటారు. దేవుని పరిశుద్ధాత్మకు స్థలం ఉంది. దేవుని ఆత్మ ఇక్కడ అందరి మీద ఉంటుంది. ప్రతి ఒక్కరు దేవుని ఆత్మతో నడిపింపబడేవారిగా ఉంటారు. అందుకే ఆత్మీయుల సంఘము అని పిలువబడుతుంది. ఆమేన్. యేసు ప్రభు అంటాడు, నా ఆత్మ లేని వారు నా వారు కాదు.
అందుకే ప్రియ సోదరి సోదరుడా, మీ ఆలోచనలు ఆత్మీయంగా ఉన్నాయా? దేవునిలాగా ఆలోచిస్తున్నారా? లౌకికంగా ఆలోచిస్తున్నారా? లోకులు ఆలోచించినట్లుగా మీరు ఆలోచిస్తున్నారా? లోకుల విషయములో మీరుంటున్నారా? లోకులతో కలిసి ప్రయాణిస్తున్నారా? ఆత్మీయుడిగా నువ్వు ప్రయాణించాలి. లోకముతో కలిసి నువ్వు ప్రయాణము చెయ్యకూడదు. మేబీ your friends, నీ స్నేహితులు ఉండొచ్చు, వాళ్ళ ఆత్మీయుల లోకుల? ఎంత ఉండాలి అంతే ఉండాలి. నీ యొక్క బంధువులు ఆత్మీయుల లౌకికుల? దేవుడు చెప్పలేదు నీ బంధువుల మధ్య రాసుకొని పూసుకొని వెళ్ళపోమని. వారు ఆత్మీయుల లౌకికుల? ఆత్మీయులైతే ఆత్మతో ఆత్మ ఉజ్జీవపరచబడుతుంది, ఆత్మీయంగా ఎదుగుతారు మీరు. లౌకికులైతే వారి స్వభావాలు మీలోనికి వస్తాయి, నీ ఆత్మను చెడిపేస్తారు, నీ ఆత్మను లేకుండా దేవునికి నిన్ను దూరముగా చేసేస్తారు.